ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుని బిడ్డలమైన మనకు ఆధారం ధర్మశాస్త్రం మాత్రమే. Praise the Lord. ఏంటి ధర్మశాస్త్రం అంటే? ఈ దినాల్లో బైబిల్ గ్రంథం. ఎప్పుడు దేనికైనా, ఏ సమస్యకైనా, ఏ కార్యానికైనా, దేనిని పూనుకోవాలన్నా మనకు ఆధారం పరిశుద్ధ గ్రంథం మాత్రమే. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉంది? అభిషేకించిన వాణ్ణి ముట్టకూడదు నువ్వు. ఆ మాట గుర్తొచ్చిన వెంటనే దావీదు గారు నేను వచ్చి వెళ్ళానన్న విషయం సౌలు గారికి తెలియాలని చివర ఒక వస్త్రపు చెంగును కోసేసి తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాతంట మనస్సులో నొచ్చుకుంటాడంట, ఛా, ఈ వస్త్రపు చెంగు కూడా నేను ఎందుకు కోసాను? అభిషేకించబడిన వాణ్ణి ముట్టకూడదన్నారు కదా, ఆయన వస్త్రాన్ని కూడా నేను ముట్టకూడదు కదా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. ఆ అభిషేకం ఎవరి తలపైకి వస్తుందో, ఎవరైతే పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన వారో వారికి విరోధంగా ఒక్క మాట కూడా మనం మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే మనకు తప్పకుండా బైబిల్ వాక్యానుసారంగా నష్టం కలుగుతుంది, బైబిల్ వాక్యానుసారంగా కీడు కలుగుతుంది. పొర్రపాటున పరిశుద్ధాత్మతో నింపబడి దైవభక్తి కలిగి బ్రతుకుతున్న బిడ్డలకు విరోధంగా ఏ మాట మనం మాట్లాడకూడదు. రెండవదిగా, దైవజనులుగా అభిషేకించబడిన వారిని గూర్చి ఒక్క అనవసరపు మాట కూడా మనం మాట్లాడకూడదు. మనకు నచ్చలేదు ఒక దైవజనుని తీరు తెన్నులు, ఆ పద్ధతులు మనకు నచ్చలేదా, మెల్లిగా సైడ్ అయిపోవడమే తప్ప విరోధంగా వారిని గురించి మనము మాట్లాడకూడదు. ఎందుకంటే వారు దైవజనులుగా అభిషేకించబడిన వారు కదా. అభిషేకించబడిన వారిని ముట్టకూడదు అని ధర్మశాస్త్ర గ్రంథం చెప్తూ ఉంది కదా. కాబట్టి ఆ వాక్యాన్ని అనుసరించే మనం పొరపాటున వారు మనకిష్టం లేదా, వారు అలా ప్రవర్తిస్తున్నారా, అక్కడ మనము ఆ మందిరానికి వెళ్ళలేకపోతున్నామా, చెప్పగలిగితే ఆ దైవజనులకి చెబుదాం, మీరు ఇలా నడుస్తున్నారు, వాక్యానికి విరుద్ధంగా నడుస్తున్నారు అయ్యగారు, ఇదేం మంచిది కాదండి, ఒక మాట చెబుదాం. లేదు అయినా వారు పట్టించుకోకుండా నాకు చెప్పి అంత టోళ్ళు అయిపోయారా మీరు అని అన్నారనుకోండి, మెల్లగా తప్పుకోవడమే. ఆత్మీయత, దైవ ప్రసన్నత కలిగిన ప్రదేశాల్లో మనం దేవుని కొరకు ఏమంటారు, సాక్షులుగా బ్రతకడమే. మనస్సులో కూడా కీడు చేయాలన్న ఆలోచన చేయకూడదు. సౌలు గారు ఎదురుగున్న దావీదు గారు మనస్సులో కూడా కీడు చేయలేదు, మనస్సులో కూడా హాని చేయలేదు. దేవుని బిడ్డలారా, వారిని ముట్టకూడదు, వారికి విరోధంగా మాట్లాడకూడదు. అలాగే అభిషేకించబడి పరిశుద్ధాత్మతో నింపబడి దైవభక్తి కలిగిన బిడ్డల్ని కూడా మనం ముట్టకూడదు, వారికి విరోధంగా మనం మాట్లాడకూడదు.